సంపూర్ణ కార్తీక మహాపురాణము 17వ రోజు పారాయణము, తృతీయమాధ్యాయము. పారాయణము చదివే ముందు ఒకసారి శివయ్య నామస్మరణ చేసుకుందాం. ఓం హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ. సూతుడు చెబుతున్నాడు కదా. పూర్వమాధ్యాయంలో చెప్పినట్లు సత్యభామ శ్రీకృష్ణునకు నమస్కరించి, ప్రాణేశ్వర, కాలస్వరూపుడైన నీకు సర్వకాలాలు అవయవాలై అలరారుతుండగా తిథులలో ఏకాదశి నెలలో కార్తీకము మాత్రమే అంతటి ఇష్టమందునకు కారణమేమిటో సెలవివ్వమని కోరగా, నువ్వు రాజిల్లేడు మేము వాడిన నవనీత చోరుడిలా చెప్పసాగాడు. సత్య, చక్కటి ప్రశ్నే వేశావు. ఇది అందరూ కూడా తప్పనిసరిగా తెలుసుకోవలసిన విషయం. గతంలో రుద్రుచక్రవర్తి నారదునికి ఇదే ప్రశ్న వేశాడు. అప్పుడు నారదుడు చెప్పిన దానినే ఇప్పుడు నేను నీకు చెబుతున్నాను, విను. నారద ఉవాచ. పృథు చక్రవర్తితో నారదుడు చెబుతున్నాడు. సముద్రనందనుడు అయిన శంకరుడే రాక్షసుడు, త్రిలోక కంటకుడు సర్వదేవతాధికారాలను హస్తగతం చేసుకొని వారిని స్వర్గం నుంచి తరిమివేశాడు. పారిపోయిన దేవతలు తమ తమ భార్యబంధువులతో సహా మేరుపర్వత గృహాలలో తలదాచుకున్నారు. అయినా శంకరుడికి తృప్తి కలగలేదు. పదవులు పోయినంత మాత్రాన పటుత్వాలు పోతాయి. పదవి లేనప్పుడు ఉన్నదానిని సాధించుకోవడం కోసం తమ బలాన్ని పెంచుకుంటారు. ఆ రీత్యా వేదమంత్రాల వల్ల దేవతలు శక్తివంతులయ్యే అవకాశం ఉంది గనుక వేదాలను కూడా తన కైవసం చేసుకోవాలనుకున్నాడు. విష్ణువు యోగనిద్రాగతుడైన ఒకానొక వేళలో బ్రహ్మ నుండి వేదాలను ఆకర్షించాడు. కానీ యజ్ఞమంత్ర బీజాలతో కూడిన వేదాలు శంకుని చేతి నుంచి తప్పించుకొని ఉదయకాలలో తలదాచుకున్నాయి. అది గుర్తించిన శంకుడు సాగరంలో ప్రవేశించి వెతికాడు. కానీ వాటిని పసిగట్టలేకపోయాడు. అంతలోనే బ్రహ్మ పూజాద్రవ్యాల్ని సమకూర్చుకొని మేరుగృహాలయ వాసులైన దేవతలందరినీ వెంటబెట్టుకొని వైకుంఠం చేరాడు. సమస్త దేవతానికము కలిసి వివిధ నృత్య వాద్య గీత నమస్కారాదులతోనూ ధూప దీప సుగంధ ద్రవ్యాలతోనూ కోలాహలం చేస్తూ యోగనిద్రాంగుడైన శ్రీహరిని మేల్కొలిపే ప్రయత్నం చేశారు. ఎట్టకేలకు నిద్రలేచిన ఆ శ్రీహరిని షోడశోపచారాలు పూజించి శరణు కోరారు. దేవతలు శరణాగతులైన సురతులను చూసి రమాపతి ఇలా అన్నాడు. మీరు చేసిన సర్వోపచారాలకు సంతోషించిన వాడినై మీ పట్ల వరదుడినవుతున్నాను. ఈ కార్తీక శుద్ధ ఏకాదశి రోజు తెల్లవారుజామున నేను మేలుకొనే వరకు మీరు ఏ విధంగానైతే సేవించారో అదేవిధంగా ధూప దీప సుగంధ ద్రవ్యాలు నృత్య గీత వాద్య నామస్మరణాదులతోనూ షోడశోపచారాలతోనూ కార్తీక శుద్ధ ఏకాదశి ప్రాతరేశ్వర నన్ను సేవించే మానవులు నాకు ప్రియులై నా సాన్నిధ్యాన్ని పొందుదరుగాక. వాళ్ళ చేత నాకియ్యబడిన అర్ఘ్యపాద్యాదులన్నీ కూడా ఆయా భక్తుల సుఖ సౌఖ్యాలకే కారణమగుగాక. ఇప్పుడు మంత్రబీజ సమాప్తుకాలైన వేదాలు ఉదక గతానైనట్లే ప్రతి కార్తీక మాసంలోనూ కూడా వేదాలు జలాశ్రయాలై వర్ధిల్లునుగాక. నేనిప్పుడే మీనావతారుడైన సముద్ర ప్రవేశం చేసి శంఖుని సంహరించి వేదాల్ని కాపాడెదనుగాక. ఇక నుంచి కార్తీక మాస ప్రాతేశ్వర మానవులచే చేయబడే నదీ స్నానం అవభృత స్నాన తగులముగాక. మరియు ఓ మహేంద్ర, కార్తీక వ్రతమునాచరించిన వారందరూ నేను వైకుంఠమును నువ్వు స్వర్గమును పాలించుట మనకు సహజమైనట్లుగా పుణ్యలోకములను పొందగలుగుతున్నారు. ఓ వరుణదేవా, కార్తీక వ్రత నిష్ఠలు కార్యాలను విఘ్నాలు కలగకుండా రక్షణ చేసి పుత్ర పౌత్ర ధన కనక వస్తు వాహనాది సమస్త సంపదలు అందించు. ఓ కుబేరా, ఏ కార్తీక వ్రతాచరణం వల్ల మానవులు నా యొక్క స్వరూపాన్ని పొంది జీవన్ముక్తులవుతారో అటువంటి వాళ్ళందరికీ నువ్వు ఆ జ్ఞానానుసారంగా ధన ధాన్య సమృద్ధి కలిగించాలి. ముక్కోటి దేవతల్లారా, ఎవరీ కార్తీక వ్రతాన్ని జన్మవ్రతంగా భావించి విద్యుక్త విధానంగా ఆదరిస్తారో వాళ్ళు మీ అందరి చేత కూడా పూజింపతగిన వారుగా తెలుసుకోండి.
మేళతాళాలతో మంగళ వాయిద్యాలతో మీరు నన్ను మేలుకొలిపిన ఈ ఏకాదశి నాకు అత్యంత ప్రీతికరమైనది. అందువలన కార్తీక వ్రత, ఏకాదశి వ్రతాలనే ఈ రెండిటిని ఆచరించడం కన్నా నా సాన్నిధ్యాన్ని పొందేందుకు మరో దగ్గర దారి లేదని తెలుసుకోవాలి. తపోదాన యజ్ఞ తీర్థాదులన్నీ స్వర్గ ఫలాన్నీయగలవే గాని నా వైకుంఠ పదాన్నీయలేవు సుమా. తృతీయ అధ్యాయము సమాప్తము. చతుర్వి అధ్యాయము మత్స్యావతారము. భగవానుడైన శ్రీ మహావిష్ణువు దేవతల కల ఉపదేశించినవాడై తక్షణమే మహామత్స్యశాపకమై వింధ్యపర్వతమందలి కశ్యపుని దోసిలి జలాలతో తోచాడు. కశ్యపుడా చేపపిల్లను తన కమండలములో ఉంచాడు. మరుక్షణమే ఆ మీనపు కూన పెరగపోవడం వలన దానినొక నూతిలో ఉంచాడు. రెప్పపాటు కాలంలోనే అశపరి శిశువు నూతిని మించి ఎదగడం వలన కశ్యపుడు దానిని తెచ్చి ఒక సరస్సులో ఉంచాడు. కానీ విష్ణుమీనం సరస్సును కూడా అధిగమించడంతో దానిని సముద్రంలో వదిలేసి వచ్చింది. ఆ మహాసముద్రంలో మత్స్యమూర్తి విపరీతంగా పెరిగి శంఖుని వధించి వాడిని తన చేతి శంఖంగా ధరించి బదరీవనానికి చేరి అక్కడ ఎప్పటివలే విష్ణు రూపాన్ని వహించి ఋషులను చూసి, ఓ మునులారా, వేదాలు ఉదకాలంలో ప్రవేశించి రహస్యంగా దాక్కొని ఉన్నాయి. మీరు వెళ్ళి జలాంతర్గములైన ఆ వేదాలను వెతికి తీసుకొని రండి. నేను దేవగణ సమయుక్తుడైన ప్రమోఘతో ఉంటాను అని చెప్పాడు. విష్ణుజిష్ణు శిరసాధరించిన ఋషులు సముద్రంలోకి వెళ్ళి యజ్ఞబీజాలతో కూడి ఉన్న వేదాన్వేషణను ఆరంభించారు. ఓ పృథు మహారాజా, ఆ వేదాలలో నుంచి ఒక ఋషులకు ఎవరికెంత లభ్యమవుతుందో అది వారి శాఖమైనది. తదాదిగా ఆయా శాఖలను వారు ఋషులుగా ప్రభాసిస్తారు. అనంతరం వేదయత్తులై ప్రయాగమందున విష్ణువును చేరి వేదాలను తెచ్చారని చెప్పారు.
విష్ణుజష్ణపై ఆ సమస్త వేదాలను స్వీకరించిన బ్రహ్మ ఆ శుభవేళను పురస్కరించుకొని దేవతలతోనూ ఋషులతోనూ కూడినవాడై అశ్వమేధ యాగాన్ని ఆచరించాడు. యజ్ఞ అనంతరం గరుడ సమస్త దేవ గంధర్వ యక్ష పన్నగ గృహకాదులందరూ కూడి శ్రీహరినిలా ప్రార్థించారు. ఓ దేవాదిదేవ జగన్నాయక, మా విన్నపాలు విను. అత్యంత సంతోషదాయకమైన ఈ సమయంలో మాకు వరప్రదాతవై మమ్మల్ని కాపాడు. హే లక్ష్మీనాథ, నీ అనుగ్రహం వల్లనే బ్రహ్మ తాను నష్టపోయిన వేదాలను ఈ స్థలంలో పొందగలిగాడు. నీ సమక్షంలో మేమందరము యజ్ఞంలోని హవిర్భాగాలను పొందాము. కాబట్టి నీ దయ వలన ఈ చోటు భూలోకంలో సర్వశ్రేష్టమైనది, నిత్యము పుణ్యవర్ధీకరణమైనది, ఇహపర సాధకమైనదిగాను అవుగాక. అదేవిధంగా ఈ కాలం మహాపుణ్యవంతమైనది, బ్రహ్మహత్యాది పాతకాలను సైతం తొలగించేది, అక్షయ ఫలకరమైనది అయ్యేటట్లుగా కూడా వరాన్ని అనుగ్రహించు. దేవతల ప్రార్థనను వింటూనే వరదుడైన శ్రీహరి దివ్యమందహాస్యాన్ని చేశాడు. దైత్యారి దేవతల్లారా, మీ అభిప్రాయం నాకు సమ్మతమైంది. మీ వాంఛితం ప్రకారమే ఇది పుణ్యక్షేత్రముగాక. ఇక నుండి బ్రహ్మక్షేత్రమనే పేరు ప్రఖ్యాతి వహించుగాక. అనతి కాలంలోనే సూర్యవంశీయుడు అయిన భగీరథుడి క్షేత్రానికి గంగను తీసుకొని వస్తాడు. ఆ గంగ సూర్యసూత్రమైన కాలంగి ఈ పుణ్యస్థలిలోనే సంగమిస్తాది. బ్రహ్మాదులైన మీరందరూ నాతో కూడుకున్నవారై ఈ తావుననే సుస్థిలమయ్యెదరుగాక. ఇది తీర్థరాజముగా ఖ్యాతి వహించుగాక. ఈ నెల అందు ఆచరించే జపో తపో వ్రత యజ్ఞ హోమానాదుచారులు అనంతరం పుణ్యఫలదాయలై సాన్నిధ్యము అందించునుగాక.
అనేక అనేక జన్మకృతాములైన బ్రహ్మహత్యాది ఘోర పాతకాలు సహితం ఈ క్షేత్ర దర్శనం మాత్రం చేతనే నశించిపోతాయి. ఇక్కడ నా సమీపంలో మరణించిన వాళ్ళు నా ముందే లీనమై మరుజన్మ లేని వాళ్ళవుతారు. ఎవరైతే ఈ తీర్థంలో స్థిరచిత్తులై పితృకర్మలను ఆచరిస్తారో వాళ్ళు పితృలు నా స్వరూపాన్ని పొందుతారు. ఈ కాలం సర్వదా పుణ్యఫలాన్నిస్తుంది. సూర్యుడు మకరమందుండగా ప్రాతస్నానం చేసిన వాళ్ళని చూసినంత మాత్రం చేతనే సామాన్య దోషాలన్నీ నశించిపోతాయి. వాళ్ళకి నేను క్రమంగా సాలోక్య, సమీప, సారూప్య, సాముజ్యాలను ప్రసాదిస్తాను. ఓ ఋషులారా, శ్రద్ధార్థులై వినండి. నేను సర్వకాల సర్వాస్థలోనూ కూడా ఈ బదరీవన మధ్యంలోనే విడిది చేసి ఉంటాను. ఇతరేతర క్షేత్రాలలో సంవత్సరాలుగా తపస్సు చేయడం వల్ల ఏ ఫలం కలుగుతుందో ఆ ఫలాన్ని ఈ క్షేత్రంలో ఒక్కరోజు తపస్సుతోనే పొందవచ్చు. ఈ తీర్థ దర్శన మాత్రం చేతనే సర్వాలు తమ పాపాలను పోగొట్టుకున్న వారై జీవాత్ములవుతారు. శ్రీ మహావిష్ణువు ఈ విధంగా దేవతలకు వరప్రదానం చేసి బ్రహ్మతో కలిసి అంతర్హితుడయ్యాడు. ఇంద్రాదులందరూ కూడా తమ తమ అంశల నా క్షేత్రంలో విడిచి తాము కూడా అదృశ్యులయ్యారు. ఓ పృథునుత్పాల, ఆ బదరీవనాన యాత్ర ధర్మనాదుల చేత మానవులెంతటి పుణ్యాన్ని పొందగలరో అంతటి పుణ్యాన్ని కూడా ఈ కథాశ్రవణం మాత్రం చేతనే పొందగలరు అని చెప్పి ఆగాడు నారదుడు. ఏవం శ్రీ స్కాందపురాణాంతర్గత కార్తీక మహత్యే 17వ అధ్యాయం సమాప్తము. 17వ రోజు నిషిద్ధములు: ఉల్లి, ఉసిరి, సద్ది, ఎంగిలి, చల్ల మరియు తరిగిన వస్తువులు. దానము, ఔషధాలు, ధనం. పూజించాల్సిన దైవము అశ్వినీ దేవతలు. జపించాల్సిన మంత్రం ఓం అశ్విన్యే వైద్యతే నమః స్వాహ.
ఓం అశ్విన్యే వైద్య తే నమ స్వాహ. ఫలితము: సర్వవ్యాధి నివారణం, ఆరోగ్యం. 17వ పారాయణము సమాప్తము. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.